ఏముంది?
నాన్న ఈడ ఆకులు తీసుకురమ్మని పంపించారు.
ఆకులు కాదే, ఆకుకూరలు.
ఆ ఆకుకూరలు అన్న ఆకులే ఉన్నాయి, ఒకదానికి ఒక డిఫరెన్స్ లేదు. ఏం చేయాలి చెప్పు, నువ్వు రా ఒకసారి.
ఏంటి ఒకదానికి ఒక డిఫరెన్స్ లేదా?
నందిని,
అన్న ఆకులే కదమ్మా, ఇంకేం?
ఆకులు కాదే, ఆకుకూరలే రకరకాలు. తోటకూర, గోంగూర, పాలకూర, బచ్చల కూర.
నీకు ఆకుకూరలో ఒక కూర ఇష్టం, ఏం కూర చెప్పదు?
పాలకూర.
మరి అట్లా కూరలో
ఇగో ఇంత పాలకూర తీసుకున్నా, పాలకూర తోటకూర.
పాలకూర, ఇంకా మరి మిగతా కూరలు తినొద్దా మనుషులు?
నందిని,
నాన్న దా నాన్న నేర్పించినంత నీ బాధ్యత అది.
ఇది పక్క శ్రీవాణి చెప్పిందని ఉంటుంది అంతే. ఏం నేర్పించేది? కొండం వస్తున్నా పద. మొత్తానికి నిన్ను కొనుక్కొని రమ్మంటే మళ్ళీ నాకు అసలే భద్రంగా ఉంది ఈరోజు. నాకు నాకు ఆకుకూరలు ఉంది కదా, ఏం ఉంది, ఏం కూరలు ఉంది?
చూడన్న
కొత్తిమీర అంటే ఆకుకూర కదా, కొత్తిమీర కరివేపాకు కామన్ అన్నిట్లో వేస్తారు కదే.
నా జుట్టు పాడైంది ఇప్పుడు నీ వల్ల.
పర్లేదు, ఏమైనా మంచి ఆకుకూరలు తీసుకుని నీకు నచ్చింది తీసుకో.
నీకు కూడా తెలియదని చెప్పు, నీకు నచ్చిన తీసుకో అంట.
నాకేం తెలీదు. తోటకూర, గోంగూర, బచ్చల కూర.
పచ్చల కూర ఏది చెప్పు దీంట్లో.
బచ్చల కూర ఉందమ్మా?
ఆ చెప్పకండి, ఏదో చెప్పండి, చెప్పొద్దు.
బచ్చల కూర
ఎందుకు
నాకేంది ఇది బచ్చల కూర
తోటకూర ఆంటీ మీరు చెప్పకండి ఒక్క నిమిషం.
ఎంత ఎంత అమ్మా? ఇరవైకి ఐదు గట్ల, ఆరు గట్లు ఇస్తారు చూసారా, అడగని ఇస్తారు ఇట్లా.
నానా నేను ఇక్కడ అన్ని ఆకులే ఉన్నాయి కదా, డిఫరెన్స్ ఏముంది అసలు?
అన్నీ ఆకులు డిఫరెంట్, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం కదా.
సరే ఇక్కడ తోటకూర ఏదో చెప్ప ఆంటీ, మీరు చెప్పకండి. తోటకూర ఏది చెప్పు.
తోటకూర నాకేం తెలియదు ఇది.
ఆ ఇది తోటకూరనా?
అవును, ఇది ఇది గోంగూర.
పచ్చల కూర, గోంగూర, ఇంకా ఇది ఇదేం చెప్పు.
నాకేం తెలియదు తెలిసి ఏమనుకుంటున్నావు? అది పాలకూరే,
కాదు ఇది
పాలకూర కదా. ఇదేంటిది? పాలకూరలోనే ఉంది కదా. చుక్కకూర. ఏ చుక్కకూర పప్పు బాగుంటుంది. చుక్కకూర.
చేయొద్దు
బచ్చల కూర ఉందా? బచ్చలు ఇచ్చా? బచ్చల కూర ఉందా? బచ్చల కూర ఇచ్చు కదా.
నాన్న. అవే అవేంటి చిన్నవి, అవేంటి చిన్నవి?
గోంగూర ఇస్తున్నాం. గోంగూర, గోంగూర పప్పు, మెంతం, మెంతం మెంతం కూర చేస్తుంది అప్పుడప్పుడు. కానీ అది కూరలో కన్నా దీంట్లో వేస్తే బాగుంటుంది. ఈ గోంగూర అమ్మ ఎంత? ఇరవై ఎనిమిది గట్ల. ఓ సూపర్,
భయమేస్తుంది అన్న అవి చూస్తుంటే.
బాగుంటది, పుల్లగా ఉండే. నన్ను ఇంకో తెలుసా, చిన్నప్పుడు మా అమ్మాయిలు వదులుస్తుంటే తినేయచ్చు కూడా, పుల్లగా ఉంటుంది చూడు ఒకసారి. తిని జోక్ కాదు, అయ్యో పుల్లగా ఉంటుంది, బాగుంటది, మస్తు ఉంటుంది ఫీలింగ్ ఇట్లా. ఏ
పుల్లగా ఉంది
మరి పుల్లగా ఉంటుంది. ఇంకా అక్కడ ఉండే కూరగాయలు చాలా రకాలు దా
ఈ కూరలు అన్నీ నాకు తెలుసు.
అన్ని తింటాం కదా. నందిని, నందిని నాకు నచ్చింది మీ అమ్మకి నచ్చేది ఉందే.
క్యారెట్, దొండకాయ, గోకరకాయ.
గోకరకాయ, గోకరకాయ మాకు పావు కిలో చాలు. మా ఇంట్లో ఒక్కలే, మా ఇంట్లో ఒక్కలే తింటారు, మా ఆవిడ ఒక్కతే తింటారు.
నేను తింటాను.
పావు కిలో చాలు, ఎక్కువ. గుత్తి వంకాయ మాత్రం కిలో వేయండి. చిన్న వంకాయ లేరా? చూడు, మంచి చూడు, ఓపిక ఉండాలి, నేర్చుకో
అమ్మా నడుము నొప్పి.
అప్పుడే.
ఎస్ ఆ.
అలా వెరీ గుడ్, బాగున్నా వేయాలి.
బాగుంది. బాలే.
బీరకాయలు మాత్రం నువ్వు వేయలేవు. బీరకాయ కూడా కిలో వేయమ్మా. నందిని బెండకాయలు వేరు. విను విను నేను చెప్తా. చిన్నప్పుడు నాకు మా నాన్న ఇట్లా ఎరగొట్టాలి. ఇలా సాగిందనుకో మంచిగా అనమాట, ఇలా ఇరిగిందనుకో అలా ఇరిగితే లేతుందా? వెరీ గుడ్. ఇది ఇది లేతుంది, ఇది ఇరిగింది కదా లేతుంది అట్లా.
అవునా?
మేడం అంతే. Thanks.
కాదు నాన్న, ఇలా అన్ని ఇరుక్కుంటే వాళ్ళకి ఇంకేం పేరు అవుతుంది నాన్న, అన్ని ఇట్లా ఇరగొట్టి చూస్తే.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
వేరేం కాదు, అది అలానే చూస్తారు, అదేం కాదు.
ఓకే,
అలా లాస్ట్ కొంచెం అంతా ఎందుకు కొంచెమే చివరి కొంచెం ఇలా అనాలి,
ఇది అవ్వట్లే అవ్వట్లే.
అవుతుంది. కేజీ ఎంతమ్మా?
కేజీ యాభై.
ఏ యాభై.
కేజీ యాభైయా? ఆంటీ ఫార్టీకి అండి. ట్వంటీ థర్టీ పెంచుతున్నారు కదా, కేజీకి కూడా ఫార్టీ పెట్టండి.
అబ్బో
ట్వంటీ ఎందుకు పెంచారు కేజీకి? అన్యాయం నాన్న.
నీ మొహం లెక్కలు రావా నీకు? హాఫ్ కిలో థర్టీ అంటే కేజీ సిక్స్టీ మామూలుగా, కానీ ఫిఫ్టీకే ఇస్తుందంట. అలా
అయితే ఫార్టీకి ఇవ్వండి.
ఏం కావురా తప్పు పాపం. మరి ఆంటీ మన మేడం అంతా ఛానల్ చూస్తారంట. సో ఆంటీ షాప్లో కూడా కొందాం ఏమన్నా.
అవునా? ఓకే
ఓ నీ ఫంక్షన్ చూశాను, బొంగుల చికెన్ చూసా, సూపర్. మనసు పెట్టి నేర్చుకో ఎలా కొనాలి. రేపు రేపు నుంచి కాయగూరలు మన ఇంట్లో నువ్వే చేయాలి, ఓకేనా? వెళ్ళి
ఆంటీ ఒకటి కింద పడిపోయింది.
రే మరి అది కక్కుతుగా ఉండకే, కింద పడిపోతే
స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
పాపం. ఆల్రెడీ రెండు మూడు ఎక్స్ట్రా వేసింది పాపం. ఆ కవర్లు వేసేయమ్మా, ఒకటే కవర్లు వేసి, పెద్ద కవర్లు.
ఆలుగడ్డ నాన్న నీలాగున్నాయి.
అయ్యో బాబోయ్, సత్యాలు చూపించి కళ్ళు తెరిపించావు.
ఆలుగడ్డ నాలా ఉన్నవే ఏరు, అప్పుడే బాగుంటాయి, చిన్న చిన్న ఏరకు. పో.
అంకుల్ కొంచెం జరగరా?
హాయ్.
నేను మీ పెద్ద ఫ్యాన్.
అవునా? అబ్బో చిన్నగా ఉన్నాడు, నాకు పెద్ద ఫ్యాన్ అంట, కానీ చిన్నగా ఉన్నాడు. హాయ్, నీ పేరు?
శ్రీకర్.
శ్రీకర్. ఏ క్లాస్ చదువుతున్నావు? థర్డ్ క్లాసా? Very good. Hi, thank you. Oh Pakka. Oh.